ఆయుర్యజ్ఞేన కల్పతాం, ప్రాణో యజ్ఞేన కల్పతాం, చక్షుర్యజ్ఞేన కల్పతాం. అంటే ప్రాణము అభివృద్ధిగా ఉండాలి ఎప్పటికీ అంటే యజ్ఞమే. దాంతో అన్నీ సమర్థవంతమవుతాయి. చూపు బాగుండాలంటే యజ్ఞమే, చక్షుర్యజ్ఞ. శ్రోత్రం యజ్ఞేన అంటే చెవులు బాగుండాలంటే కూడా యజ్ఞం వలన. వాక్ యజ్ఞేన కల్పతాం అంటే వాక్కు బాగుండాలి ఎప్పటికీ అంటే యజ్ఞమే. మనోయజ్ఞేన కల్పతాం అంటే మనస్సు బాగుండాలి ప్రశాంతంగా అంటే యజ్ఞము చెయ్యి. కల్పతాం ఆత్మాయజ్ఞేన కల్పతాం, ఆత్మకు జ్ఞానం పొందాలి, బ్రహ్మతో జ్ఞానం, బ్రహ్మజ్ఞానం తెలుసుకోవాలి అంటే యజ్ఞమే. బ్రహ్మ యజ్ఞేన కల్పతాం, బ్రహ్మను పొందాలంటే యజ్ఞము చెయ్యాలి. జ్యోతిర్యజ్ఞేన కల్పతాం, జ్ఞాన జ్యోతి మనలో వెలగాలి అంటే దానికి కూడా యజ్ఞమే. స్వర్యజ్ఞేన మంచి స్వరము రావాలి, మంచి గాత్రం ఉండాలంటే దానికి కూడా యజ్ఞమే. వృష్టం యజ్ఞేన కల్పతాం అంటే వర్షాలు, వానలు ఇవన్నిటికీ యజ్ఞమే ముఖ్యము, యజ్ఞము చేయండి. యజ్ఞో యజ్ఞేన కల్పతాం అనగా యజ్ఞముల వలన యజ్ఞాలు వర్ధిల్లును, ఒకరి వలన ఒకరు, ఇంకొకరి వలన ఇంకొకరు తెలుసుకొని చేస్తూ అభివృద్ధి పొందుతాయి. స్తోమచ్చ యజుచ్చ ఋక్సామచ్చ బృహచ్చరదంతరచ్చ స్వర్దేవ అగన్మామృతాః అభూమ ప్రజాపతే ప్రజా అభూమ వేత్స్వాహ. ఒకటేమిటి, సర్వము యజ్ఞముల ద్వారానే తప్ప మరి వేరే ఏ దాని ద్వారా కూడా మీకు నెరవేరడం జరగదు అని శాస్త్రం చెబుతా ఉంది. ఇది మీరు నమ్మగలిగిన నాడు మీకు జ్ఞానం వచ్చినట్టే, మీరు నమ్మితే. కానీ లోకంలో అందరు ఇట్లుండారే, వాళ్ళు అట్లుండారే అని అనుకుంటే లోకమంతా అజ్ఞానంలో ఉంది. ఇందాక చెప్పాను, పశుత్వంలో ఉంది. కానీ మేము పశువుల్లాగే ఉంటాము మనము కూడా అనుకుంటే పశువుల్లాగానే పుడతాం. కాబట్టి యజ్ఞాలు ముఖ్యంగా మనము ప్రథమ పాఠము వేదజ్ఞానము రావాలి అంటే ప్రథమ పాఠము యజ్ఞము, పలక బలపం యజ్ఞం మొదలుపెట్టి తర్వాత అన్నీ నెరవేర్చుకోవడానికి మీకు వీలవుతాయి. ఏమయ్యా, నేను చెప్పిన దాంట్లో మీకేమైనా సందేహాలు?